హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే శంకుపూల వీడియో చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా అండి, శంకుపూలు మళ్ళీ ఎక్కువగా పూయడం స్టార్ట్ అయ్యాయి. ఎందుకు ఎక్కువగా పూస్తున్నాయంటే యాక్చువల్గా నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఇది యాక్చువల్గా చాలా పురుగు పట్టిందండి ఈ మొక్కకు. చాలా మిల్లీ బగ్స్ వచ్చినాయి, తర్వాత ఆకులపైన చాలా చాలా మచ్చలు వచ్చినాయి, పువ్వులు పూయడం పూర్తిగా తగ్గిపోయింది. నేను మళ్ళీ ఈ మొక్కకి అంతా నేను ప్రూనింగ్ చేసి తర్వాత కొంచెము ఆవు పేడ ఇచ్చాను. చూడండి ఇప్పుడు ఎంత ఎగురు వచ్చిందో. ఒక 20 డేస్కి 25 డేస్ అట్లా తీసుకునిందండి టైము. మధ్యలో వర్షాలు కూడా పడ్డాయి. సో బాగా ఎగురొచ్చింది. ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తూ ఉంది కదా, అప్పుడే చాలా చాలా ఇగుర్లు అయితే వచ్చి బాగా పువ్వులు అయితే పూయడం స్టార్ట్ అయ్యాయి. నేను పైన క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. నేను పోయిన వీడియోలో ఈ శంకుపూల మొక్కకి ఏం చేశాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మొత్తము నేనైతే ఫస్ట్ ప్రూనింగ్ అయితే చేసుకున్నాను, ఆకులన్నీ తెంపుకున్నానండి. ఈ విధంగా ఆకుల పైన అయితే అంత తెల్ల మచ్చలు వచ్చినాయి, ఎక్కువగా వచ్చినాయి. అది చిన్న మొక్కలైతే మనము చూసుకోవచ్చు, కానీ పెద్ద మొక్క కాబట్టి నేనైతే అంతా ప్రూనింగ్ అయితే చేసినాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కాయలు విపరీతంగా కాయలు ఎక్కువైపోయినాయండి. దాని ఎనర్జీ అంతా కాయలే తీసుకునింది. అంటే కాయలు గింజలు ఎక్కువగా మంచిగా బలిష్టంగా తయారు కావడానికే దాని ఎనర్జీ అంతా తీసుకునింది. మళ్ళీ కొత్తగా మొగ్గలు అయితే వేయలేదు ఇప్పుడు, అందుకని ఆ కాయలను కూడా తెంపినాము. మీరు ఎవరైనా వీడియో లాంగ్ వీడియో డీటెయిల్గా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి. ఈ విధంగా కాయలు తెంపి అంతా ప్రూనింగ్ చేసుకొని మళ్ళీ ఆవు పేడనైతే ఇచ్చానండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఆ తర్వాత కరెక్ట్ 25 డేస్కు మొక్క ఈ విధంగా ఉండిందండి. ఇక్కడ చూడండి, మీకు బాగా అర్థమవుతూ ఉంటుంది ఎంత ఎగురొచ్చిందో చూడండి. ఫ్రెష్గా ఉంది మొక్క కూడా, మళ్ళీ ఏం పురుగులు లేకోకుండా. నేను దాని రిజల్ట్ చూపిద్దామని నేనైతే ఈ వీడియో తీసి పెడుతున్నానండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎట్లా అనిపించింది, నచ్చిందా? ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇదండి, మనము మొక్కలకు దాని ప్రాబ్లం ఏందో తెలుసుకొని దాన్ని డీటెయిల్గా మనము అంతా చూసుకున్నప్పుడు మళ్ళీ మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. మనం అదే విధంగా వదిలేసినట్లయితే ఇంకా పువ్వులు పూయదండి, మొక్క చిన్న చిన్నగా అంతా చనిపోవడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అట్లా వచ్చినప్పుడు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది కొంచెం తెలిస్తే మనము మొక్కలను అయితే బాగా పెంచుకోవచ్చండి. మళ్ళీ అయితే పువ్వులు విపరీతంగా పూస్తూ ఉన్నాయి. మీరు మొక్కను కూడా చూసినట్లయితే మొక్క కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి. ఒక్క పురుగు కానీ మళ్ళీ ఏమీ లేదు. నేనైతే పురుగులు ఉంటే ఉంటాయని చెప్తానండి, లేకపోతే లేవు అని చెప్తాను. పూస్తే పూస్తాయని చెప్తాను, పూయకపోతే ఈ మధ్యలో పూయడం లేదని చెప్తానండి. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చిందా? మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.